ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. జూన్ 26వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయం 1వ వచనం. నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఏసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నాడు. మనం ఎక్కడకు ఆహ్వానిస్తే అక్కడికి వచ్చి దీపం వెలిగించి త్రోవను చూపేవాడు. ఈ లోకంలోని ఆశలతో మనకు గుడ్డితనం ఆవరించి, నిజమైన వెలుగును నిర్లక్ష్యం చేసి, చీకటి శక్తులకు ఆకర్షితులై దొంగ ఊబిలోను గాఢాంధకారంలోనూ పడిపోతున్నాం. అది దొంగ ఊబి, గాఢాంధకారం అని మనకు తెలియదు. తెలిసేసరికి దేవునికి దూరమైపోయే పరిస్థితులు ఆవరిస్తాయి. అట్లా కాక హృదయ తలుపు వద్ద నిలిచిన యేసయ్యను ఆహ్వానిస్తే వెలుగును ప్రకాశింపచేస్తాడు. లెమ్ము, దొంగ ఊబి నుండి తేజరిల్లుము, గాఢాంధకారంలో నుండి విడుదల పొంది యెహోవా మహిమ నీ మీద ఉదయించే ఆశీర్వాద స్థితిలో ఆయన సన్నిధి కాంతిని నీతి సూర్యుడు అయిన యేసుక్రీస్తు వెలుగుతో నిత్యం ప్రకాశించునుగాక. ఆమెన్. ప్రార్థన. నేనే మార్గమును సత్యమును అన్న మా క్రీస్తు ప్రభువ, మేము నడుచు మార్గమందు మాకు తోడుగా ఉండే నీ వాగ్దానం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాము. దేవా, నీవిచ్చిన వాక్య వాగ్దానంతో మా జీవితంలో వెలిగింపచేసి ఆనంద తైలంతో అభిషేకించుము. మేము వెళ్ళిన మార్గం అంతటిలోనూ నీ దూతలను మాకు తోడుగా ఉంచి తేజరిల్లు చేయమని కోరుచున్నాము. మమ్మల్ని చీకటి శక్తులు వెంటాడాలని చూడగా వాటిని తరిమివేసి నిన్ను నిరంతరం ఆరాధించి వెలుగులో ఉండగల జీవితం మాకు అనుగ్రహించుము. మన జీవితకాలం అంతటను తన వెలుగు మనపై ప్రసరింపచేసి దేవుని యొక్క సముఖమున జ్యోతి వలె వెలుగును ప్రచురింపే శక్తిని దేవాతి దేవుడు మనెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని యొక్క వెలుగులు మన అందరిపై ప్రసరింపచేసి చీకటి శక్తులను ప్రారదోలి తన కృపలను దేవాది దేవుడు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.